రత్నాపురం అనే ఊర్లో సావిత్రి తన భర్త ప్రతాప్, 5 సంవత్సరాల వయసున్న చిన్ను, ఇంకా కూతురు కమలతో కలిసి ఒక చిన్న ఇంట్లో ఉండేది. వాళ్ళు చాలా పేదవాళ్లు. ప్రతాప్ కూలి పని చేసేవాడు. సావిత్రి అందరిళ్లల్లో పాచి పని చేసి సంపాదించేది. వాళ్ళు ఎలాగోలా ఇల్లు గడిపేవారు. డబ్బు లేనందువల్ల వాళ్ళ తమ కూతురు కమలని చదివించలేకపోతారు. అందుకే కమల ఇంట్లోనే ఉంటూ ఇంటి పని చేస్తూ తమ్ముడు చిన్నూని చూసుకుంటూ ఉండేది. ఒకరోజు సావిత్రి ప్రతాప్తో ఇలా అంటుంది. ఏమండి, వింటున్నారా? వర్షాకాలం వస్తుంది. మన ఇంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. క్రిందటేడాది కూడా మన ఇంటిపై నుండి చాలా నీళ్లు కారాయి. కానీ ఎలాగోలా మనం క్రిందటేడాది గడిపేశామండి. కానీ ఈ ఏడాది మన ఇంటిని బాగు చేయాల్సిందేనండి.
సావిత్రి, నా దగ్గర కొన్ని డబ్బులున్నాయి. ఇప్పుడు ఎండాకాలం కదా, వర్షాకాలం రావడానికి ఇంకా 2-3 నెలలున్నాయి. అందుకే అప్పటి వరకు నేను కొంచెం డబ్బులు కూడబెడతాను, సరేనా? అప్పుడు బాగు చేయిద్దాం.
సరేనండి, మీరెలా చెప్తే అలానే చేద్దాం. అప్పుడే అక్కడికి కమల వస్తుంది. అమ్మా, నువ్వు సరే అంటే నేను కూడా ఏదైనా పని వెతుక్కుంటాను. నేను కూడా డబ్బులు చేర్చి మీరిద్దరికీ సహాయం చేస్తాను. అయినా ఇప్పుడు చిన్ను పెద్దవాడయ్యాడు. వాడు స్కూలుకు కూడా వెళ్తున్నాడు. నేను రోజంతా ఇంట్లో ఒంటరిగానే ఉంటాను కదా. వద్దమ్మా, నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరమే లేదు. మేమున్నాం కదా, మేం చూసుకుంటాంలే.
అవునమ్మా, మా వల్ల నువ్వు చదువు కూడా మానేశావు. ఇంకా నువ్వు టెన్షన్ తీసుకోకు.
సరే అమ్మా, మీరిద్దరూ భోజనం చేయండి. మళ్ళీ పనికి కూడా వెళ్ళాలి కదా. ఆ తర్వాత కమల సావిత్రికి ప్రతాప్కి భోజనం తీసుకుని వస్తుంది. వాళ్ళిద్దరూ భోజనం చేసి వాళ్ళ వాళ్ళ పనికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కమల చిన్నుని నిద్రలేపి స్కూల్కి రెడీ చేసి వాణ్ణి స్కూల్లో దింపడానికి వెళ్తుంది. ఇలా వాళ్ళ నలుగురి దినచర్య ఉండేది. 2 నెలలు గడిచిపోతాయి. వర్షాకాలం రానే వచ్చింది. ఇప్పుడు అన్ని చోట్ల వర్షం మొదలవుతుంది. ఒకరోజు సావిత్రి ప్రతాప్ వాళ్ళ వాళ్ళ పనులకి వెళ్ళాక చాలా పెద్ద వర్షం వస్తుంది. వాళ్ళిద్దరూ తడుచుకుంటూ ఇంటికి తిరిగొస్తారు. అమ్మా, నాన్నా, మీరిద్దరూ బట్టలు మార్చుకోండి. సరేనమ్మా. ఆ తర్వాత వాళ్ళిద్దరూ బట్టలు మార్చుకుని వస్తారు. కమల భోజనం వడ్డిస్తుంది. అందరూ కలిసి భోజనం చేసి నిద్రపోతారు. ఆ రోజు రాత్రికి మళ్లీ ఉరుములు మెరుపులతో చాలా పెద్ద వాన పడుతుంది. దానివల్ల ఇంటిపైనుంచి నీళ్లు కారడం మొదలవుతుంది. దాంతో అందరూ సడ్డన్గా నిద్రలేస్తారు. అయ్యో, ఇదేంటి? ఇప్పుడేం చేద్దాం? ఈ వాన వల్ల మన పక్కలన్నీ తడిచిపోయాయే. ఆ తర్వాత నీళ్లు కారే చోట వాళ్ళు చిన్న చిన్న గిన్నెలు పెడతారు. కానీ వాన చాలా జోరుగా పట్టం వల్ల వాళ్ళింట్లోకి చాలా ఎక్కువ వర్షపు నీరు వచ్చేస్తుంది.
ఇవాళ రాత్రంతా మనం మేల్కొని ఉండాల్సిందే.
యాండి, మనకి వేరే దారి కూడా లేదండి.
నేను చూస్తాను, నాకు కొంచెం అప్పు దొరికితే నేను రేపే ఇల్లు రిపేర్ చేయిస్తాను.
వింటున్నారా?
ఇప్పుడిక మనం మన ఇంటిని రిపేర్ చేసి తీరాల్సిందే. లేదంటే మన పరిస్థితి ఇంతకన్నా దారుణంగా అవుతుందండి. ఆ తర్వాత ప్రతాప్ మరుసటి రోజు అప్పు కోసం చాలా ప్రయత్నిస్తాడు. కానీ ఎవ్వరూ అప్పివ్వరు. ఆ తర్వాత తను నిరాశగా ఇంటికి తిరిగొచ్చేస్తాడు. ఏమండి, ఇప్పుడేం చేద్దాం? ఈసారి వర్షం చాలా జోరుగా పడుతుంది.
ఇప్పుడింక మనం ఎలాగోలా కాలం గడపాల్సిందే సావిత్రి.
ఎప్పుడు వాన పడినా గిన్నెలు పెట్టి వాన నీళ్లు పడుతుండేవారు. కానీ ముసురు పట్టిన వాన వల్ల వాళ్ళ ప్రయత్నాలన్నీ వృధా అవుతూ ఉంటాయి. దాంతో వాళ్ళ ఇంట్లోకి చాలా నీళ్లొచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళ గోడలకి కూడా పెద్ద పెద్ద పగుళ్ళు స్టార్ట్ అవుతాయి. దాంతో వాళ్ళ ఇల్లు ఇప్పుడు చాలా బలహీనంగా అయిపోతుంది.
సావిత్రి, ఈ ఇల్లు ఇంకా ఎంతో కాలం ఉండదు. మనం ఇప్పుడే వెంటనే బయటికి వెళ్ళిపోవాలి. పదండి.
సరేనండి, మేమందరం అవసరమైన సామాన్లన్నీ తీసుకుంటాము. ఆ తర్వాత వాళ్ళందరూ వాళ్ళకి అవసరమైన సామాన్లు తీసుకుని కొన్ని బట్టలు తీసుకుని ఆ ఇంటి నుండి బయటకొచ్చేస్తారు. వాళ్ళు ఆ ఇంట్లోంచి బయటకొచ్చిన కొద్దిసేపటికే ఆ ఇల్లు కూలిపోతుంది. అది చూసి ఆ నలుగురు చాలా చాలా బాధపడతారు.
అమ్మా, మన ఇల్లు కూలిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి?
ఏం పర్వాలేదు చిన్ను, అంతా సర్దుకుంటుంది, నువ్వేం బాధపడకు.
సావిత్రి, చాలా పెద్ద వాన పడుతుంది. మనం ఈ వానలో తడిస్తే మన ఆరోగ్యం పాడవుతుంది. పదండి.
కానీ నాన్న, మనమిప్పుడు ఎక్కడికి వెళ్తాము? ఏమండి, మనందరం మా అన్నయ్య ఇంటికి వెళ్దామా?
కానీ సావిత్రి, మనం అందరం అక్కడికి వెళ్ళడం కరెక్టేనా?
ఏమండి, ఇప్పుడు మన దగ్గర వేరే దారి కూడా లేదు కదా. మనం అక్కడ కొద్ది రోజులుండి ఆ తర్వాత మనం ఆలోచిద్దాం ఏం చేయాలో, సరేనా?
సరే సావిత్రి, ఇక నీ ఇష్టం.
ఆ తర్వాత వాళ్ళందరూ సావిత్రి అన్నయ్య ఇంటికి వెళ్తారు. అక్కడ సావిత్రి అన్న వదినలు ఉంటారు. సావిత్రి అన్నయ్య సావిత్రిని చూసి అతనిలా అంటాడు.
అయ్యో చెల్లాయ్, మీరంతా ఇప్పుడొచ్చారేంటి?
అన్నయ్య, అది వాన వల్ల మా ఇల్లు కూలిపోయింది. చాలా పొద్దుపోయింది కదా, అందుకే ఏం చేయాలో తెలియక మేమందరం ఇక్కడ కొద్ది రోజులు ఉండాలని నీ దగ్గరికి వచ్చామన్నయ్య.
సరే సరేలే, అందరూ లోపల రండి.
ఆ తర్వాత అందరూ లోపలికి వెళ్ళి భోజనం చేసి పడుకుంటారు. మరుసటి రోజు ఉదయం,
నన్ను క్షమించు చెల్లాయ్, నేను మిమ్మల్ని ఇక్కడ ఉంచుకోలేను. మా ఇల్లు చాలా చిన్నది, మీరుంటే మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
కానీ అన్నయ్య, కేవలం కొద్ది రోజులే కదా, తర్వాత ఏదో ఒక దారి తప్పకుండా చూసుకుంటాంలే. అప్పుడే అక్కడికి సావిత్రి వాళ్ళ వదిన వచ్చి, చూడమ్మా సావిత్రి, ఆ దారేదో మీరు ఇప్పుడే వెతుక్కుంటే బావుంటుంది. ఎందుకంటే మాకంత టైమూ లేదు, ఇక్కడంతా జాగా కూడా లేదు. తర్వాత సావిత్రి తన అన్నయ్యని చాలా రిక్వెస్ట్ చేస్తుంది. కానీ ప్రతాప్ సావిత్రి మాటలను మధ్యలో ఆపుతూ,
పర్వాలేదు సావిత్రి, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం. మనకి ఏదో దారి దొరుకుతుందిలే.
సరేనండి. ఆ తర్వాత సావిత్రి, ప్రతాప్, కమల, చిన్ను అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాళ్ళు రోజంతా చాలా చోట్లకి తిరుగుతారు. కానీ వాళ్ళకి ఉండటానికి సేఫ్ ప్లేస్ ఎక్కడా దొరకదు. ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ ముసురు పట్టిన వాన మొదలవుతుంది. వాన నుండి తప్పించుకోవడానికి వాళ్ళందరూ ఒక చెట్టు కిందకు వెళ్తారు. అక్కడే రాత్రంతా గడుపుతారు. ఇలానే వాళ్ళు కొద్ది రోజులు ఎక్కడెక్కడో తిరుగుతారు. ఒకరోజు తిరుగుతూ తిరుగుతూ వాళ్ళు రైల్వే స్టేషన్ దగ్గరికి వస్తారు.
మీరంతా ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
సరే. ఆ తర్వాత ప్రతాప్ అందరి కోసం కొన్ని రొట్టెలు తీసుకొస్తాడు.
సావిత్రి, నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు, అందుకే నేను కూర ఏమీ తీసుకురాలేదు. ఎలాగోలా తినేద్దాము.
ఏం పర్వాలేదులేండి, మనకి ఇదే చాలు. ఆ తర్వాత అందరూ అతి కష్టం మీద రొట్టెలను నీళ్లల్లో ముంచుకుని ఎలాగోలా తినేస్తారు. భోజనం చేశాక సావిత్రి ఇలా అంటుంది, ఏమండి, ఇప్పుడు మన దగ్గర డబ్బులు కూడా అయిపోయాయి. మనం తొందరగా ఏదైనా చెయ్యాలి, లేదంటే మన పరిస్థితి ఇంకా దారుణంగా అయిపోతుందండి. అమ్మా, మనం వాన నుండి ఇబ్బంది పడకుండా ఉండాల్సిన జాగా వెతుక్కోవాలమ్మా.
అవును, అక్కడ మనం సామాన్లు కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే మనం పనికి కూడా వెళ్ళాలి కదా.
ఆ తర్వాత వెతుకుతూ వెతుకుతూ వాళ్ళు రైల్వే ట్రాక్స్ పైకి వెళ్తారు. అక్కడ దూరంగా ఒక ట్రైన్ ఉంటుంది. దాని భోగీలు రిపేర్లో ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ ట్రైన్ దేనికి పనికిరాదు. అమ్మా, అచ్చూడు, 3 ట్రైన్ భోగీలున్నాయి. మనం ఆ భోగీలో ఉండొచ్చమ్మా. అవునమ్మా కమల, అది మనకి చాలా సేఫ్గా ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళందరూ ఆ భోగీలోకి వెళ్ళిపోతారు.
ఏయ్, మనం ట్రైన్లో కూర్చున్నాము.
<laughs> అవును చిన్ను, ఇకపై మనిల్లు ఇదే.
హే, మన ట్రైన్ ఇల్లిది.
ఆ ట్రైన్ భోగిలో చిన్ను చాలా సంతోషంగా ఉంటాడు. మొత్తానికి ఇన్ని రోజులు వీధి వీధి తిరిగి చివరికి వాళ్ళకి ఉండటానికి ఒక సేఫ్ ప్లేస్ దొరికింది. ఆ తర్వాత వాళ్ళు ఆ భోగిని బాగా శుభ్రం చేసి తర్వాత అందరూ కలిసి అక్కడే నిద్రపోతారు. మరుసటి రోజు,
సావిత్రి, నువ్వు ఈరోజు పిల్లలతోనే ఉండు, నేనేదైనా పని వెతుక్కొని వస్తాను.
సరేనండి. తర్వాత ప్రతాప్కి అక్కడే స్టేషన్లో కూలీ పని దొరుకుతుంది. సావిత్రి కూడా ప్రతాప్తో కలిసి కూలీ పని చేస్తుంది. అప్పుడు కమల ఆ భోగిలోని కూర్చుని బయటంతా హాయిగా చూస్తూ ఉంటుంది. అప్పుడే తనకు ఒక ఐడియా వస్తుంది. ఆ రోజు రాత్రికి ప్రతాప్ సావిత్రి ఇంటికి రాగానే, అమ్మా నాన్న, నాకొక మంచి ఐడియా వచ్చింది.
ఏవాడియా తల్లి?
అక్కడ ఇంకా 2 భోగీలు ఖాళీగా ఉన్నాయి కదా. ఇక్కడ రైల్వే స్టేషన్లో మంచి భోజనం కూడా దొరకదు. ఈ రోజుల్లో జనాలకి మంచి ప్లేస్లో కూర్చుని మంచి భోజనం తినడం అంటే చాలా నచ్చుతుంది. వాళ్ళకి కావాల్సింది వెరైటీగా ఉండటమే. అందుకని మనం అక్కడున్న మిగతా 2 భోగీలను శుభ్రం చేసి అందులో ఒక చిన్న ట్రైన్ హోటల్ ఓపెన్ చేద్దాం. దానిలో మనకి చాలా లాభం వస్తుంది.
కరెక్ట్గా చెప్పావమ్మా, ఇది నిజంగా చాలా మంచి ఐడియా.
కానీ హోటల్ పెట్టడానికి మన దగ్గర డబ్బులు లేవు కదండి. అయ్యో అమ్మా, మనకి కేవలం వంట సామాన్లు కావాలి. ఎందుకంటే ట్రైన్లో ఆల్రెడీ సీట్లున్నాయి. జనాలు హ్యాపీగా సీట్లో కూర్చొని భోజనం చేస్తారు. అవునా, సరేలే, నీ ఇష్టం. మనం ఒకసారి ప్రయత్నం చేసి చూద్దాము. ఆ తర్వాత వాళ్ళు ట్రైన్లో మిగతా 2 భోగీలను కూడా బాగా శుభ్రం చేస్తారు. ప్రతాప్ తన కూలీ పనికి వెళ్ళిపోతాడు. ఇంకో పక్క సావిత్రి, కమల వంట చేసి అందరికీ పెడతారు. ఇప్పుడిక వాళ్ళు ట్రైన్లో ఒక చిన్న హోటల్ పెడతారు. దానివల్ల వాళ్ళకి చాలా లాభం వస్తుంది. అప్పుడు ఒకరోజు కమల, అమ్మా, ఇప్పుడిక మనకి చాలా లాభాలొస్తున్నాయి. అమ్మా, మనం ట్రైన్లో చిన్న చిన్న ప్యాకెట్స్ పెడదామా? దానివల్ల జనాలకి తినడం ఇంకా ఈజీగా ఉంటుంది. సరేనమ్మా, నీకెలా అనిపిస్తే అలా చెయ్యి. ఏదైనా ఇదంతా నీ వల్లే జరుగుతుంది కదా. <laughs> ఆ తర్వాత కమల ఒక భోగిని అందమైన ఇల్లులా చేస్తుంది. దానిలో కొన్ని కర్టెన్లు పెట్టి అందంగా చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఒక పెద్ద ట్రైన్ సొంతిల్లవుతుంది. మిగతా 2 భోగీల్లో ఉన్న 2 సీట్ల మధ్య సన్నని టేబుల్ పెట్టిస్తుంది. దానివల్ల ట్రైన్ భోగీలు ఒక అందమైన హోటల్లా మారిపోతాయి. జనాలందరికీ వారి చేతి వంట చాలా నచ్చుతుంది. అందరూ అక్కడికొచ్చి ట్రైన్లో సెటప్ చేసిన హోటల్లో వాళ్ళు ఫొటోస్ కూడా తీసుకునేవారు. ఇలా వాళ్ళకి ఇప్పుడు చాలా లాభాలొస్తుంటాయి.
మదన్ లాల్కు ఇద్దరు కవల పిల్లలున్నారు. అతని కూతురు శివాని చిన్నప్పటినుంచి చాలా పద్ధతైనది. తనకింట్లో చేసే ప్రతి పని వచ్చు. కానీ తన కవలగా ఉన్న రెండో కూతురు రేణు మాత్రం చాలా పని దొంగ. తనకింట్లో చేసే ఏ పని కూడా రాదు. దీని కారణంగా వాళ్ళ అమ్మా నాన్న రేణుని ఎప్పుడూ తిడుతూనే ఉండేవాళ్ళు. అలానే శివానీనేమో ఎప్పుడూ పొగుడుతూనే ఉండేవాళ్ళు. అందుకే రేణుకి శివానీ మీద చాలా అసూయగా ఉండేది. ఇప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్లి వయసు వచ్చిందని మదన్ లాల్ వాళ్ళ కోసం మంచి ఇంటి సంబంధాలు చూసి ఇద్దరు కవల పిల్లల్ని ఒకటే ఇంటి సంబంధానికి ఇచ్చి చేస్తాడు.
కోడళ్ళు, ఈరోజు మీ ఇద్దరికీ వంటగదిలో మొదటి రోజు కాబట్టి అందరికీ మంచి రుచికరమైన వంట చేయండి. రేణు కోడలు తన మొదటి రోజున వంటగదిలో ఉదయం టిఫిన్ వండుతుంది. అలానే శివానీ కోడలు తన మొదటి రోజున అందరికీ రాత్రి భోజనం వండుతుంది.
అలానే అత్తమ్మా.
సరే వెళ్ళు కోడలు పిల్ల మన వంటగదిలోకి.
అంతటితో రేణు వంటగదిలోకైతే వెళ్తుంది. కానీ తనకే వంట రాదు. అందుకనే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అత్తమ్మ వంట చేయమని లోపలికైతే పంపించింది, కానీ నాకసలు నూడిల్స్ తప్ప ఇంకేదైనా వస్తే కదా. అదీ కాక శివానీ కూడా బయటుంది. ఇప్పుడు ఏం చేయాలో నాకసలు ఏమీ అర్థమే కావట్లేదు. నువ్వేం దిగులు పడకు చెల్లి, నేను వచ్చేశాను. నేను అనుకుంటూనే ఉన్నాను నువ్విలా కంగారు పడుతూ ఉంటావని. ఇదిగో నేను నీకిప్పుడే సాయం చేస్తానులే. అలా శివాని రేణు టిఫిన్ తయారు చేయడంలో పూర్తిగా సాయం చేస్తుంది. రేణుకి కనీసం కూరగాయలు తరగటం కూడా రాదు. అందుకనే శివానీనే తన స్వహస్తాలతో టిఫిన్ అంతా చేస్తుంది.
ఇదిగో టిఫిన్ మొత్తం పూర్తయిపోయింది. టిఫిన్కి ఆలు పరాటా ఇంకా దానికి తోడుగా రైతా కూడా చేశాను. అలానే స్వీట్ కోసం రుచికరమైన హల్వా కూడా చేశాను. వెళ్ళు, నువ్వు వెళ్ళి అందరికీ టిఫిన్ని వడ్డించు. రేణు బయటికి వెళ్ళి అందరికీ టిఫిన్ని వడ్డిస్తుంది.
అరే వాహ్ కోడలి పిల్ల, నువ్వు చాలా త్వరగా ఇవన్నీ కూడా తయారు చేసేశావు. వాసన మాత్రం అదిరిపోయిందనుకో. ఇంకా ఆ రుచికరమైన వంటను తినకుండా నేను ఆగలేను.
అవును రేణు, త్వరగా నాకు ఆ పరోటా ఇవ్వు.
అంతటితో రేణు అందరికీ టిఫిన్ని పెడుతుంది. అందరూ అంత రుచికరమైన టిఫిన్ చేసేసరికి వేళ్లని కూడా వదలకుండా చప్పరిస్తూ ఉండిపోతారు.
వారేవా, ఎంత బాగుంది ఆలు పరోటా! తింటుంటే అసలు వదలబుద్ధి కావటం లేదు. ఇంక ఈ బూందీ రైతా కోసం అయితే చెప్పనక్కర్లేదు.
అవును కోడలి పిల్ల, ఈ హల్వా కూడా ఎంత రుచిగా ఉందో తెలుసా? అలా తింటూనే ఉండాలని ఉంది. నిజంగా నా చిన్న కోడలు చేతుల్లో ఏదో మాయ ఉంది. ఇంత రుచికరమైన హల్వా నేను ఇప్పటి వరకు ఎప్పుడూ తినలేదనుకో.
Thank you అత్తమ్మా.
ఇదిగో తల్లి నీ బహుమతి. శివానీ తల్లి, నువ్వు రాత్రి చేసే వంట మీ చెల్లి వంట కంటే రుచిగా ఉండాలి మరి. అది తిని కూడా మేము మా వేళ్లను చప్పరించడం మానకూడదు.
ఈ మాట విని రేణు తన మనసులో శివానీకి రాబోయే ప్రశంసలు పోగొట్టే ఆలోచనలు మొదలు పెడుతూ ఉంటుంది. సాయంత్రం శివాని అందరికీ వంట చేయటానికని కిచెన్లోకి వెళ్తుంది. తనతో పాటు వెనకనే రేణు కూడా కిచెన్లోకి వెళ్తుంది. శివాని అక్క, ఈరోజు రాత్రికి ఏం వంట చేస్తున్నావు? అత్తమ్మ చెప్పారు వాళ్ళందరికీ పన్నీర్ అంటే చాలా ఇష్టమని. అందుకే నేను అందరి కోసం పన్నీర్ కూర, పుదీనా పలావ్, ఇంకా సేమ్యా పాయసం కూడా చేస్తాను. అరే వా, నీ చేతి వంటను తిన్నారంటే ఎలా వదిలిపెడతారు చెప్పు ఆ రుచిని. కానీ నేను ఈ వంటను నీకు శాపంలా మారేలా చేస్తానుగా, చూస్తూ ఉండు శివాని అక్క. ఏమైంది రేణు, నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావేంటి? ఆహా, ఏం లేదక్కా. సరే విను, నేను అందరి కోసం వంట తయారు చేసి రెడీగా పెట్టేశాను. నేను వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వస్తాను. ఇంతలోగా నువ్వు ప్లేట్లన్నీ సిద్ధం చేసి పెట్టు. సరే అక్కా. శివాని ఫ్రెష్ అవ్వటానికి తన రూమ్కి వెళ్తుంది. అప్పుడు రేణు పనీర్ కూరలో బోలెడంత కారం వేసి కలుపుతుంది. అలానే పులావ్లో కూడా 2 చెంచాల నిండుగా ఉప్పుని వేసి కలిపేస్తుంది. అయినప్పటికీ రేణుకి ఇంకా తృప్తిగా అనిపించదు. అందుకనే తను సేమ్యాలో కూడా ఒక గిన్నె నిండుగా పంచదారని వేసి కలిపేస్తోంది. నువ్వు చేసిన వంట తిని వీళ్ళందరికీ ఎంత మజా వస్తుందంటే వాళ్ళ చెవులలోంచి దుమ్ము లెగిసిపోయేంత. చూస్తూ ఉండు నువ్వే. పెళ్లికి ముందు నిన్నందరూ ఎంతలా పొగిడేవారో కదక్కా, కానీ పెళ్లి తర్వాత ఇప్పుడు ఈ అత్తగారింట్లో నిన్ను ఎప్పుడూ పొగడనివ్వను. ఈ ఇంట్లో ఎవరైనా ఎవరినైనా పొగుడుతున్నారంటే అది ఈ రేణుని మాత్రమే అయ్యుండాలి.
అలా రేణు అసూయతో శివాని మొదటి రోజు వంటని పాడు చేస్తుంది. శివాని ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చి అందరికీ డైనింగ్ టేబుల్ మీద భోజనం సిద్ధం చేస్తుంది.
వంటల సువాసన మాత్రం చాలా బాగా వస్తుంది శివానీ తల్లి.
అలా అందరూ తినటానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని మొదటి ముద్ద నోట్లో పెట్టుకోగానే పనీర్ కూరలోని కారం తిని వాళ్ళకి చెవుల్లోంచి మంట బయటికి తన్నుకొచ్చేస్తుంది.
ఓరి భగవంతుడా! ఇదేం పన్నీరు కూర బాబోయ్! ఇంత కారమా? నెలకు సరిపడా కారమంతా ఒక్క ఈ కూరలోనే వేసావా ఏంటి నువ్వు?
ఏంటి, నేను కూరలో తక్కువ కారమే వేశానండి.
అవునా? అయితే ఒకసారి తిని చూడు. నీ చెవుల్లో తుప్పు వదలకపోతే నన్నడుగు అప్పుడు.
సతీష్ అలా అనటంతో శివాని ఆ కూరని తిని చూస్తుంది. కారం ఎంత ఉంటుందంటే అది తన నశానానికి అంటుతుందన్నమాట. ఓరి భగవంతుడా, కూరలో ఇంత కారం ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో. నిజం చెప్తున్నానండి, నేను తక్కువ కారమే వేశాను.
ఏం పర్లేదులే కోడల పిల్ల, అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది. మేము ఈ పలావ్ తింటాంలే ఉండు.
ఆ తినండి తినండి, ఇది తిన్నాక మీ నోటికి ఇంకా బాగుంటుందిలేండి.
చిచ్చి చిచ్చి! అసలేం వంట చేసావు నువ్వు? ఆ పన్నీర్‌లో ఏమో అంత కారం ఉంది. ఈ పుల్కాలో ఏమో ఇంత ఉప్పుంది. వంట రాదు అంటే ఆ విషయం ముందే చెప్పాలిగా. ఇంత చండాలమైన వంటను ఇప్పుడు మేమెలా తినాలి? అరే వదినా! అసలేంటి వంట? అవన్నీ పక్కన పెడితే ఈ కీరులో ఏంటి ఇంత షుగర్ ఉంది? మమ్మల్ని అందరినీ షుగర్ పేషెంట్స్ అయిపోమనా ఏంటి?
తల్లి శివాని, నీకు వంట చేయడం రాదు అంటే చెప్పకపోయినా కనీసం మీ చెల్లి రేణు సాయం తీసుకోవాల్సింది. ఉదయం తాను ఎంత రుచిగా చేసిందో టిఫిన్, అసలు నేను నమ్మలేకపోతున్నాను. మీరిద్దరూ కవలలు కదా, ఒకరు ఉదయం ఇంత చక్కగా వంట చేశారు, కానీ సాయంత్రం ఇంకొకరు చేసిన వంట కనీసం మేము తినాలి అనే ఊహల్లో కూడా తీసుకెళ్ళలేకపోతున్నాం.
అబ్బబ్బా, ఎంత హాయిగా ఉందో. ఇంకా నాలుగు తిట్లు ఎక్కువ తిట్టండి. ఎంతలా పొగిడేవాళ్ళో దీన్ని. తినవల్లనే నాకు తిట్లు పడుతూ ఉండేవి ఎప్పుడు చూసినా. ఇప్పుడు దీన్ని ఇలా తిడుతుంటే నాకెంత హాయిగా ఉందో.
రేపటి నుంచి నువ్వు రేణు కోడల దగ్గర వంట నేర్చుకో. ఇంకా ఎప్పుడు కూడా ఇంట్లో ఇలాంటి వంట చేయనే కూడదు. నాన్న సతీష్, నువ్వు అందరికీ బయట నుంచి భోజనం ఆర్డర్ పెట్టు. నీ కారణంగా అన్నంకి అవమానం జరిగింది చూడు, ఇప్పుడు ఇదంతా కూడా పడేయాల్సి వస్తుంది.
శివానీకి అసలేమీ అర్థం కాదు తను చేసిన వంటకి ఏమైంది అని. కానీ తననందరూ తిట్టడం చూస్తున్న రేణుకి మాత్రం లోపల చాలా సంతోషంగా ఉంటుంది. ఈ కారణంగా శివాని ఆ రోజు ఏమీ తినదు. మరుసటి రోజు ఉదయాన్నే వాళ్ళ అత్తగారు టీ పెట్టి తెమ్మన్నారని శివాని టీ పెడుతూ ఉంటుంది. ఇంతలో తన ఫోన్కి ఒక కాల్ రావటంతో గ్యాస్ సిమ్లో పెట్టి శివాని తన గదిలోకి వెళ్తుంది. ఇంతలో రేణు అవకాశం చేజెక్కించుకుని టీలో బోల్డంత పంచదార వేసి కలిపేస్తుంది. శివాని వాళ్ళ అత్తగారికి టీ ఇవ్వగానే వాళ్ళ అత్తగారు అది తాగిన వెంటనే బయటికి ఊసేస్తారు.
చీచీ, నేను అనుకున్నాను నీకు కేవలం వంట చేయడం మాత్రమే రాదు అని. కానీ కనీసం ఒక కప్పు టీ పెట్టడం కూడా రాదా నీకు? నీకంటే బాగా ఒక 15 ఏళ్ల చిన్న పిల్ల బాగా పెడుతుంది. ఇంత పంచదార ఎవరైనా వేస్తారా? అసలు నీకు అంచనాలనేవి తెలుసా? ఎప్పుడు చూసినా నోటికి అందేవి పాడు చేస్తూ ఉంటావు. నీ చెల్లి చూడు ఎంత బాధ్యతగా పద్ధతిగా ఉంటుంది. నువ్వెందుకు ఇలా ఉన్నావు?
ఈ మాటలు వినటానికే నా చెవులు ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్నాయి. ఇంకా చూస్తూ ఉండు శివాని అక్క, నేను నీ జీవితాన్ని ఇంట్లో ఎంత దారుణంగా తయారు చేస్తానో ఏంటో అన్నది. అలా రానున్న రోజుల్లో కూడా శివాని చేసే ప్రతి వంటని రేణు ఏదో ఒక విధంగా పాడు చేస్తూనే ఉండేది. అంతటితో అందరూ శివానీని తిడుతూనే ఉండేవాళ్ళు. రేణు చేసే ప్రతి వంటకి శివాని అంత సాయంగా ఉన్నప్పటికీ రేణు వాళ్ళ అక్కతో ఇలానే చేసేది. అలా ఒక రోజున,
కోడలు శివాని, నీ పెళ్ళి ఇప్పటికి చాలా కాలం అయ్యింది కాబట్టి ఇప్పటికైనా నీకు వంట చేయడం వచ్చింది అనుకుంటున్నా. తల్లి రేణు, ఈరోజు నువ్వు టిఫిన్లో అందరికీ చోలే బటూరే చెయ్యి. శివాని, నువ్వేమో మధ్యాహ్నం భోజనంకి మలై కోఫ్తా ఇంకా పలావ్ చెయ్యి.
సరే అని రేణు చోలే బటూరే చేయటానికి కిచెన్లోకి వెళ్తుంది. తనతో పాటు శివాని కూడా. ఇంతలో అటుగా వెళ్తున్న శకుంతల చూపు కిచెన్ వైపు పడుతుంది. శివాని అక్క, నాకు చోలే బటూరే కాదు కదా, కనీసం ఆ పప్పుల్ని ఉడకపెట్టడం కూడా రాదు. నేను గనక చోలే బటూరే చేశానంటే అత్తమ్మ నన్ను మామూలుగా తిట్టదు. ప్లీజ్ నా కోసం నువ్వు చోలే బటూరే చెయ్యవా? సరే రేణు, నువ్వేం దిగులు పడకు, నేను చేసి పెడతానులే.
ఇదేం గందరగోళం జరుగుతుంది?
శకుంతల వంటగది బయటే దాక్కుని శివాని అందరి కోసం చోలే బటూరే చేయడం గమనిస్తుంది. రేణు ఏమో పక్కనే నిలబడి ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. చోలే బటూరే రెడీ అవ్వగానే రేణు వెళ్ళి అందరికీ టిఫిన్ సర్వ్ చేస్తుంది.
వరేవా! రేణు, నువ్వు చోలే భటూరా చాలా టేస్టీగా చేసావు. మంచి రెస్టారెంట్‌లో కూడా ఇంత టేస్టీ చోలే భటూరా మనకు దొరకదు.
Thank you అండి. నేను చేసిన చోలే బటూరే అంటే మా ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా ఇష్టం. నేను ఎప్పుడు చేసినా ఇంతే టేస్టీగా వస్తుంటుంది తెలుసా? ఈసారి శకుంతలకి చాలా బాగా తెలుసు చోలే బటూరే చేసింది శివాని అని. అందుకే తను రేణుతో ఏమీ చెప్పదు. సాయంత్రం ఎప్పుడైతే శివాని అందరి కోసం డిన్నర్ తయారు చేయటానికి కిచెన్కి వెళ్తుందో అప్పుడు శకుంతల మళ్ళీ కిచెన్ దగ్గర దాక్కుని అక్కడ జరిగేది మొత్తం గమనిస్తుంది. అలా వంట పూర్తయిన తరువాత శివాని ఫ్రెష్ అవ్వటానికి తన గదిలోకి వెళ్ళటం చూస్తుంది. ఇంతలో రేణు అక్కడికి మెల్లగా రావటం చూసి తను వెనక వైపు వెళ్ళి దాక్కుంటుంది శకుంతల. ఏంటో శివాని అక్క, నువ్వు టేస్టీ వంట చేయడానికి ఇంతలా కష్టపడుతున్నావు, కానీ నేనేమో సెకండ్స్లో దాన్ని పాడు చేసేస్తూ ఉన్నాను. ఈరోజు నీ కూరలో ఉప్పు ఎక్కువైనా లేదా కారమా? ఒక పని చేస్తాను, ఉప్పే ఎక్కువగా కలిపేస్తాను, అప్పుడే అసలైన సరదా ఉంటుంది కదా.
కేవలం ఉప్పు మాత్రమే ఎందుకు చిన్న కోడలా, కారం కూడా కలుపు. అప్పుడు దాని రుచి ఇంకా ఎక్కువ పాడవుతుంది కదా.
అత్తమ్మ మీరిక్కడా? అదే నేను జస్ట్ అక్కకి సహాయం చేద్దామని వచ్చానంతే. అరే అత్తమ్మ మీరిక్కడా, మీకేమైనా కావాలా?
లేదు శివాని తల్లి, నాకు ఏమీ వద్దు.
సరే అత్తమ్మ, నేను ఇప్పుడే భోజనం టేబుల్ మీద రెడీ చేస్తాను. అరే రేణు, నువ్విక్కడేం చేస్తున్నావు?
అయ్యో శివాని, తాను ఇక్కడ రోజూ చేసే పనే చేస్తుంది.
ఏమంటున్నారు అత్తమ్మ? నాకు మీరు చెప్పేది అర్థం కావట్లేదు.
అంటే ఎలా అయితే ప్రతిరోజు తను నీ వంటను పాడు చేస్తుందో ఈరోజు కూడా అలానే నీ వంటను పాడు చేయడానికి వచ్చింది అంటున్నా. మంచిదే అయ్యింది. ఉదయం నా చూపు వంటగది మీద పడింది. అప్పుడే తెలిసింది నా చిన్న కోడలికి వంట రాదు అని. ఇప్పటి వరకు తిన పేరు మీద మేము తిన్న వంటలన్నీ నువ్వు చేసినవని. అవి చాలా రుచిగా ఉండేవి. కానీ అదే వంట నువ్వు మళ్ళీ సాయంత్రం చేస్తే మాత్రం అది చాలా చండాలంగా ఉండేది. రేణు మీద నాకు ఉదయమే అనుమానం వచ్చింది. కానీ నా అనుమానం నిజమా కాదా అని తెలియడానికి ఈ సమయం అయ్యింది. చివరికి నేను అనుకున్నదే నిజమయ్యింది. నీకు కొంచెం కూడా సిగ్గు లేదా నీ సొంత అక్కని ఇలా మోసం చేయడానికి?
నన్ను క్షమించండి. చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరూ శివాని అక్కనే పొగుడుతూ ఉండేవాళ్ళు. నన్నేమో ఎప్పుడు చూసినా తిడుతూనే ఉండేవాళ్ళు. అందుకే నాకు అక్కంటే ఎప్పటినుంచో అసూయ. అందుకే నేను ఇలా చేశాను. మీరంతా నన్ను క్షమించాలి. నాకు నేను చేసిన తప్పు చాలా బాగా తెలిసొచ్చింది. మరేం పర్వాలేదు రేణు, ఇదంతా నాకు మొదటి రోజు నుంచే తెలుసు. కానీ నీ తప్పు నీకు నువ్వుగా తెలుసుకోవాలని అనుకున్నాను. అందుకే నేను నిన్నెప్పుడూ ఏమీ అనలేదు. కానీ నీ తప్పు నువ్వు తెలుసుకునేలోగా అత్తమ్మే నిన్ను చూసేశారు. లేదంటే నిజం చెప్తున్నానుగా, ఇప్పటికి కూడా నేను ఈ విషయాన్ని అసలు బయటికి రానించేదాన్నే కాదు తెలుసా. శివాని చెప్పిన మాటలు విన్న తరువాత రేణుకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అంతటితో తన అక్కని కౌగలించుకొని క్షమాపణలు అడుగుతుంది. శివాని కూడా పెద్ద మనసుతో తన్ని క్షమిస్తుంది. ఆ రోజు తర్వాత నుంచి రేణు ఇంకా ఎప్పుడూ కూడా అలాంటి పని చెయ్యదు. అలానే తన అక్కతో ఎంతో ప్రేమగా కలిసిమెలిసి అత్తగారింట్లో ఉంటుంది.